నా పేరు Kuruva Pallaiah, BRS district president, Jogulamba Gadwal జిల్లా. మరి ఈనాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారానే ఉమ్మడి పాలమూరు జిల్లా సస్యశ్యామలం కావడానికి చాలా అవకాశం ఉన్నది. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేసి మరి ఈరోజు మళ్ళీ పాలమూరును వలసల జిల్లాగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అందుకే ఆనాడు 2001 నుంచి 2014 వరకు కూడా కేసీఆర్ గారు మరి పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణలో ఉమ్మడి పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేయాలని ఆ రోజు ఒక దూరదృష్టితో ఆలోచన చేసి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఆనాటి కేసీఆర్ గారిది, ముఖ్యమంత్రిది. మరి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా ఉమ్మడి పాలమూరు జిల్లాకు దాదాపు 12,30,000 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు అందించడానికి కోసము పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంను 2015లో జూన్ 11న మరి శంకుస్థాపన చేసి 2023 వరకు కంప్లీట్ చేసినాడు. దాదాపు 90% పనులు పూర్తి చేసి మరి కేవలం కొన్ని కాలువలు మాత్రం మిగిలిపోయినాయి. అయితే ఈ సందర్భంగా మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మొన్న BRS ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మూలకు పడేయడం జరిగింది ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు మరి ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తం 14 నియోజకవర్గాలు, అంటే ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, మరి అదేవిధంగా వికారాబాద్, రంగారెడ్డి కూడా సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉన్నది. అందుకోసమనే ఆ రోజు మరి శ్రీశైలం జలాశయానికి లింకు చేసి మరి దాదాపు జడ్చర్ల నియోజకవర్గం, వికారాబాద్ వరకు కూడా నీళ్ళు అందించే ప్రాజెక్టు తీసుకొచ్చినారు. మరి చూస్తున్నాం ఇప్పుడు మరి కేసీఆర్ గారు ఆ రోజు ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి 90 టీఎంసీలు కేటాయిస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము కేవలం అవి 45 టీఎంసీలకే ఒప్పుకోవడము, మరి డిపిఆర్ని వెనక్కి పంపడం అంటే ఇవాళ ప్రాజెక్టుని ఆపేయడమే. మరి ఇంత దుర్మార్గంగా ఎందుకు ఆలోచన చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మరి నేను పాలమూరు బిడ్డలని పదే పదే చెప్పుకునేటువంటి పాలమూరు బిడ్డ ఈరోజు పాలమూరుకి ఎందుకు చేస్తలేడు? మరి ఇవాళ పాలమూరు జిల్లాను ఎందుకు సస్యశ్యామలం చేస్తలేడు? మరి మన నీళ్లు మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం కృష్ణానదిలో? మరి ఇవాళ కృష్ణానదిలో వాటా కోల్పోతున్నాము, ఆంధ్రకు ఒత్తాసు పలుకుతున్నాడు, జలదోపిడీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలకడము ఇది ఎంతవరకు సమంజసము? అంటే మళ్ళొకసారి పాలమూరును వలసలుగా మార్చాలనుకుంటున్నావా? మరి పాలమూరుకి ఏం చేయాలనుకుంటున్నావు? మరి పాలమూరు బిడ్డనని చెప్పుకునే నువ్వు ఇవాళ పాలమూరు జిల్లాకు ఏం చేయలేకపోవడం సిగ్గుచేటు. ఇవాళ 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మరి నీ సొంత జిల్లా కదా బా, నీ సొంత జిల్లా అయితే కూడా ఇవాళ మరి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మూలకు ఎందుకు పడేసినావని ఇవాళ పాలమూరు జిల్లా ప్రజలందరూ నిన్ను అడుగుతా ఉన్నారు, ఘోషిస్తూ ఉన్నారు. ఇవాళ నీవు ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా ఇవాళ కృష్ణానది మన తలాపున పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ మక్తల్లో ఎంటర్ అయ్యి మొత్తం 308 కిలోమీటర్ల దూరంలో మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రవహిస్తుంది నది. మరి ఈ నది ప్రవహిస్తున్న సందర్భంగా మరి ఇన్ని నీళ్లు ఆంధ్రకే పోతున్నాయి. కానీ ఇవాళ నడిగడ్డలో కూడా జోగులాంబ గద్వాల జిల్లా కూడా 2 ప్రాంతాలు దాదాపు 2 లక్షల ఎకరాలకు నీళ్లు.